దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం. వారును తమ అవిశ్వాసములో నిలవకపోయినెడల అంటుకట్టబడుదురు. దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి గలవాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటుకట్టబడడం అని ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. ఎప్పుడు అంటుకట్టబడుతుంది అంటే, ఒక ద్రాక్ష తీగ సరిగ్గా లేనప్పుడు వేరే తీగతో దానిని కట్ చేసి ఆ యొక్క ఇంకొక మంచి తీగను దానిలోకి పెట్టి దానిని అంటుకడతారు. ఎందుకంటే ఆ యొక్క చెట్టులోనిది లేక తీగలోనిది సారము దీనిలోకి వస్తుందని. అంటుకట్టబడడం, చెట్లు పెంచేవారికి ఈ అంటుకట్టబడడం బాగా తెలుసు. ఈరోజు ఆత్మీయమైన మన జీవితంలో కూడా అంటుకట్టబడాలి. నువ్వు బాగా ఫలించాలంటే అంటుకట్టబడాలి. ఇక్కడ పౌలు భక్తుడు యూదులతో మాట్లాడుతూ ఉన్నాడు. వారితో ఎన్నో విషయాలను చర్చిస్తూ ఉన్నాడు. యూదులు యేసుక్రీస్తు ప్రభు దేవుడని నమ్మరు. మెస్సయ్య వస్తాడని ఇంకా ఎదురు చూస్తున్నవారు వాళ్ళు. అందుకనే యేసు ప్రభు వచ్చినా కూడా యేసు ప్రభుని గ్రహించలేక యూదులైన వారు ఆయనను సిలువకు వేసినట్టుగా చరిత్రలో చదువుతున్నాం, బైబిల్లో మనం చదువుతున్నాం. తన స్వంత వారే అతనిని గుర్తుపట్టలేకపోయారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే పౌలు ఇక్కడ నేర్పిస్తూ ఉన్నాడు, వారికి చెప్తూ ఉన్నాడు. ఏ యూదులైతే యేసుక్రీస్తు ప్రభు నిరాకరించారో తిరిగి వారు అవిశ్వాసములో నిలవకపోయిన ఎడల, అవిశ్వాసము కలిగిన వారిగా వారు ఉన్నారు కాబట్టి అవిశ్వాసములో వారు నిలవబడకపోయిన ఎడల వారు అంటుకట్టబడతారు. ఎవరితో అంటుకట్టబడతారు అనగా, ఆయన లోనికి అనగా క్రీస్తులోనికి అంటుకట్టబడతారు. తిరిగి ఫలించుటకు వారికి అవకాశం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటుకట్టుటకు ఎవరు శక్తి కలిగిన వారు అనగా యేసుక్రీస్తు ప్రభు శక్తి కలిగిన వాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా యూదుల వలె అవిశ్వాసము కలిగిన వారిగా దేవుని ఎరగక, దేవుని తెలుసుకోక, దేవుని గొప్పదనాన్ని, దేవుని త్యాగాన్ని తెలుసుకోకుండా మనము కూడా ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ ఉన్నట్టయితే దేవుడు మరి యొక్క అవకాశాన్ని ఇచ్చాడు. ఏమనగా, నీవు ఆయనలోకి అంటుకట్టబడితే, నీవు ఆయనలోకి అంటుకట్టబడితే తిరిగి నువ్వు ఫలించగలుగుతావు. ఆయన ఈ కార్యములను చేయగలడు. ఏ రీతిగా నువ్వు అంటుకట్టబడగలుగుతావంటే విశ్వాసము ద్వారానే. వారు అనగా వారు అవిశ్వాసములో నిలవకపోయినలా. ఈరోజు ఒకవేళ నువ్వు అవిశ్వాసములో నిలిచి ఉన్నావేమో యూదుల వలె, ఈరోజు నీవు విశ్వాసముతో ఆయన దగ్గరికి వచ్చి నువ్వు అంటుకట్టబడినడలా నీవు తిరిగి ఫలింపగలుగుతావు. నిన్ను కట్టుటకు శక్తి కలిగిన వాడు ఆయనే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యూదులకేమి, గ్రీసు దేశస్థులకేమి, అన్యులకేమి, అందరికీ కూడా రక్షణను కలుగజేయవాడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఒక్క యేసుక్రీస్తు ప్రభువే ప్రతి ఒక్క యొక్క వ్యక్తి యొక్క జీవితాన్ని మార్చగలిగిన దేవుడు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే సజీవుడైన దేవుడు. యేసుక్రీస్తు ప్రభువే నిజరక్షకుడు. ఆయన మాత్రమే నిన్ను నన్ను అంటుకట్టబడి ఆయనలో ఫలించుటకు శక్తి కలిగిన వారిగా ఉంటాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చెట్టును మనము గమనించినట్టయితే ఆ చెట్టు దృఢంగా ఉంది అంటే కారణం ఏమో తెలుసా? దాని యొక్క వేర్లు. ఆ వేర్లు చాలా బలముగా ఉంటేనే చెట్టు చాలా బలముగా అందంగా ఉంటుంది, ఫలభరితముగా ఉంటుంది. ఆ చెట్టు యొక్క భారాన్ని ఎవరు భరిస్తున్నారంటే ఆ చెట్టులో ఉన్న ఆ వేరు. వేరు భరిస్తుంది కానీ చెట్టు భరించటం లేదు. అందుకే ఆయన అంటాడు, నీవు అతిశయించవా? వేరు నిన్ను భరించుచున్నది కానీ నీవు వేరును భరించుట లేదు. యేసయ్య నిన్ను భరిస్తున్నాడు కానీ నువ్వు యేసయ్యను భరించడం లేదు. నీ అతిశయ కారణము ఎవరంటే యేసయ్యే.
చెట్టుకు ఏ రీతిగా వేరు అతిశయమో నీ యొక్క జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభు గురించి నువ్వు అతిశయపడాలి. వేరు కనబడదు, కానీ చెట్టు యొక్క భారాన్నంతా మోస్తుంది. చెట్టుకు కావలసిన పోషణ అంతా వేరులో నుంచే చెట్టులోనికి వస్తుంది. ఈరోజు ఆ వేరులో, ఆ చెట్టులో నువ్వు అంటకట్టబడినట్టయితే నీవు బహుగా ఫలిస్తావు. విశ్వాసము ద్వారా నువ్వు అంటుకట్టబడే బిడ్డగా నువ్వు ఉండాలి. అవిశ్వాసముకు చోటు ఇవ్వద్దండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సమస్త విధమైన బలహీనతలను, సమస్త విధమైన భారములను, సమస్త విధమైన కీడు నుండి మనల్ని తప్పించగలిగిన దేవుడు. ఆయన మనము ఫలింపలేక అవిశ్వాసముతో మనమున్నాము, అవిశ్వాసము కలిగిన వారిగా మనం ఉన్నాము. ఈరోజు నీవు ఆయనలో అంటుకట్టబడాలని నువ్వు ఆశించినప్పుడు ఆయన నీ యొక్క మనోనేత్రాలకు కలిగిన గుడ్డితనాన్ని, నీ యొక్క కఠినమైన నీ హృదయమును ఆయన ఏదైతే ముసుగు అడ్డముగా ఉందో ఆ ముసుగును తొలగించి నీ యొక్క హృదయానికి ఆయన ఏమై ఉన్నాడో, ఆయన అద్భుత కార్యాలు ఏమైనాయో, ఆయన ఆశ్చర్య కార్యాలు ఏమైనాయో విశ్వాసము ద్వారా అవన్నీ కూడా దేవుడు నీకు బయలుపరచబోతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను ప్రేమించి ఆయన మన కొరకు తన ప్రాణమును అర్పించిన దేవుడు కదా. ఆ దేవాది దేవుడు ఈ ఉదయకాలమున మనలను తిరిగి అంటుకట్టుటకు శక్తి కలిగిన వాడిగా ఉంటున్నాడు. కాబట్టి ఎవరైనా సరే, క్రీస్తును ఎరగని వారు ఎవరైనా సరే, రక్షణ లేని వారు ఎవరైనా సరే, వారందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఇదిగో ఆయన ప్రతి విధమైన వ్యక్తిని కూడా తనలో అంటుకట్టుకొని ఫలింపచేయుటకు శక్తి కలిగిన వారై ఉన్నాడు. ఆయన మరలా కట్టుటకు శక్తి కలిగిన వాడు. నీ జీవితాన్ని, నీ స్థితిగతులను కట్టి నిన్ను మరి ఒక్కసారి కొత్త కార్యాలను నీ జీవితంలో చేయడానికి శక్తి కలిగిన వాడు. నా ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అన్నాడు, నావి కాని గొర్రెలు ఇంకా అనేకములు ఉన్నాయి, వాటిని కూడా నా మందలో నేను చేర్చుకుంటానన్నాడు కదా. ఆ యేసుక్రీస్తు అని ప్రభు అనిన మాటలే వేరే యొక్క మందలోనివి కూడా ఆయన తన మందలోనికి తీసుకొని వచ్చి విశ్వాసములో వాటిని పెంచి ఆయనలో అంటుకట్టబడి వాటిని కూడా తన మందలోనికి అనగా ఫలింప చేయుటకు ఆయన శక్తి కలిగిన వాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కాపరి ఒకడే, మంద ఒకటే. కాబట్టి ఈరోజు ఎంతో మంది అన్యులు తెలియకనే యూదులు తెలియకనే, యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలియకనే వారి బ్రతుకులను బ్రతుకుతూ ఉన్నారు. అటువంటి వారి జాబితాలో ఒకవేళ నీవు నేను ఉన్నావేమో, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి నువ్వు వచ్చినట్టయితే నిన్ను అంటుకట్టుటకు శక్తి కలిగిన వాడు. ఈరోజు నీవు నీ పాపపు స్థితిని వదిలిపెట్టి, నీ అవిశ్వాసాన్ని వదిలిపెట్టి, నీ బలహీనతను వదిలిపెట్టి, నీ ప్రతి ప్రతి పరిస్థితిని వదిలిపెట్టి ఆయనలో నువ్వు అంటకట్టుబడిన బిడ్డగా ఉన్నట్టయితే నువ్వు ఫలిస్తావు, నువ్వు అభివృద్ధి పొందుతావు, నీవు విస్తరిస్తావు. ఒక చెట్టు ఫలభరితముగా ఉన్నట్టుగా నీ విశ్వాసములను అంటుకట్టుబడినట్టయితే నీవు ఫలభరితముగాను, ఆశీర్వాదకరముగాను, దీవెనకరముగాను నీవు నీ కుటుంబము ఉంటారు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన శక్తి కలిగిన వాడు, శక్తిహీనుడు కాదు. సమస్త కార్యాలను చేయడకు శక్తి కలిగిన వాడు. కాబట్టి ఆ శక్తి కలిగిన వాడైన యేసుక్రీస్తు ప్రభు వైపు మనము చూసినప్పుడు, ఆయనతో సహవాసము చేసినప్పుడు, ఆయనలో అంటుకట్టబడినప్పుడు ఆయన మనలను ఫలింపచేసి మనలను ఆశీర్వాదకరంగా దేవుడు మన జీవితాలను మార్చబోతూ ఉంటున్నాడు. కాబట్టి లోకముతో అంటుకట్టబడి ఉన్నావా? లోకములో అంటుకట్టబడితే నీలో ఫలం ఉండదు, నువ్వు ఫలింపలేవు. ఫలింపని ప్రతి తీగను నరికి అగ్నిలో పడవేసేవాడు ఆయన. కాబట్టి ఫలభరితమైన జీవితమును జీవించాలని, ఫలము కలిగి ఉండాలని, క్రీస్తును కలిగి ఉండాలని, క్రీస్తును కలిగి ఆయనలో అంటుకట్టబడి ఆయనతో సహవాసము నువ్వు చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున అంటుకట్టుటకు శక్తి కలిగిన వాడైన యేసు వైపు మనము చూద్దామా? నీ నా జీవితాలను అంటుకట్టి ఆయన ఫలభరితముగా మన జీవితాలను చేయబోతూ ఉంటున్నాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఇంతకుముందు చెప్పాను, వేరు మనలను భరిస్తూ ఉంది, చెట్టును వేరు భరిస్తుంది. ఈరోజు నిన్ను నన్ను భరిస్తున్నది యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. గుర్తు పెట్టుకొని నీ యొక్క విశ్వాస జీవితంలో విశ్వాసముతో ఆయనతో నువ్వు అంటుకట్టబడినట్టయితే నీ జీవితము ఆశీర్వాదకరంగా మారుతుంది. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ నా జీవితాన్ని దేవుడు అద్భుత రీతిగా మార్చాలని, కార్యాలు చేయాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. ఈరోజు క్రీస్తులో నువ్వు అంటుకట్టబడాలని ఆశపడుతూ ఉన్నావా? రా, యేసు దగ్గరికి నువ్వు రా, విశ్వాసముతో రా, నిరీక్షణతో రా. దేవుడు నా జీవితంలో కార్యమును చేస్తాడని ఖచ్చితంగా నీ నా జీవితంలో కార్యములను చేసి మనలను ఆశీర్వదించి ఫలభరితంగా చేసి మన కుటుంబాలను, మన వ్యక్తిగత జీవితాలలో నూతనమైన అభిషేకములను, నూతనమైన ఆశీర్వాదం, నూతనమైన దీవెనను ఆయన అనుగ్రహించి మనలందరినీ నడిపిస్తాడు. దేవుడు ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహోన్నతుడా, శక్తి కలిగిన దేవా, నీ నామమునకు స్తోత్రాలు నాయనా. నైనా, మరలా అంటుకట్టుటకు శక్తి కలిగిన వాడవు నాయనా. నైనా, ఇజ్రాయెల్ యూదులు ప్రభు నైనా అవిశ్వాసముతో నిన్ను అంగీకరించలేకపోయారు. కానీ నైనా, అన్యులకు నువ్వు అట్టి కృపనిచ్చి అన్యులను నీలో అంటుకట్టుకొని ఫలింప చేస్తున్నందుకు నీకు వందనాలు. నువ్వు అంటున్నావు యూదులకు మరలా అంటుకట్టుటకు నాయనా ఇదిగో తండ్రి, నువ్వు శక్తి కలిగిన వాడు కాబట్టి నాయనా ఇదిగో తండ్రి, మేము కూడా ఒకవేళ అవిశ్వాసంలో నీకు దూరముగా అయినట్టయితే, అవిశ్వాసము కలిగిన వారు మేమైనట్టయితే మీ రక్తంతో మమ్మల్ని కడిగి నైనా ఇదిగో తండ్రి, నైనా ఇదిగో తండ్రి విశ్వాసులుగా మమ్మల్ని తీర్చండి. నైనా నీతో అంటుకట్టబడి నైనా ఇదిగో తండ్రి ఫలభరితమైన జీవితం జీవించడానికి మాకు సహాయం చేసి నడిపించమని, కృప చూపమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.